పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 5వ అధ్యాయము దివ్యవచనములు 1 నుంచి 3 వరకు. యూదుల పండుగ ఒకటి వచ్చెను. ఆ సందర్భమున యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల వాకలి వద్ద ఒక కోనేరు కలదు. దానిని హిబ్రూ భాషలో బెత్సత అందురు. దానికి 5 మండపములు ఉన్నవి. ఇక్కడ పెక్కుమంది గ్రుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఆ నీటి కదలికకై నిరీక్షిస్తూ ఉండేవారు. 38 సంవత్సరముల నుండి వ్యాధి పీడితుడు ఒకడు అక్కడ ఉండెను. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలము నుండి అక్కడ ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతనితో అడిగెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనందరము కూడా తపస్సు కాలములో దేవుని యొక్క వాక్యాలు వింటూ ఆధ్యాత్మికముగా బలపడుతూ ఉన్నాం. అయితే ఈనాటి పఠనాల ద్వారా మనకి ప్రభువు ఇచ్చే సందేశం ఏంటని మనము ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మన జీవితములో ఎదురయ్యే శారీరక హింసలు, మానసిక రుగ్మతులు, అనారోగ్యం, అశాంతి, ఆందోళన, కుటుంబ కలహాలు, సాంఘికపరమైనటువంటి ఒడిదొడుకుల వలన మనం ఎంతగానో కృషించుకుని పోతాం, కృంగిపోతాం. వీటి ద్వారా జీవితం యొక్క లక్ష్యము కూడా దుర్భరమవుతుంది. ఆయా సమయాల్లో ఎంతగానో మనల్ని కృంగదీస్తాయి. అయితే ఇవన్నీ మన సంతోషదాయక జీవితానికి ప్రతి బంధకాలుగా అనిపించినా కొన్నిసార్లు అవే మేలు చేస్తాయి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు మనం చుట్టుముట్టినప్పుడు మనం దేవుణ్ణి లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, తిరిగి దేవుని సన్నిధి చేరుతాం. నేడు సువార్త పట్టణములో ఈ గుడ్డివాడికి ఇదే పరిస్థితి ఎదురైంది. నీరు కదిలినప్పుడు కోనేరులో దిగాలని, స్వస్థత పొందాలని ఎన్నోసార్లు ప్రయత్నించడం, కానీ అతనికి తోడ్పడేవారు ప్రయత్నం విఫలమయ్యింది. ఎప్పుడైతే యేసు ప్రభువు అక్కడికి వచ్చాడో ఆ గుడ్డివాడు యేసు ప్రభువును కలుసుకునే అవకాశం వచ్చింది, స్వస్థత పొందే అదృష్టం కలిగింది. ఇక్కడ మనం కొంచెం లోతుగా గమనిస్తే యేసు ప్రభువే ఆ గుడ్డివాడి అవసరాన్ని గుర్తించాడు. అడగక ముందే స్వస్థపరిచాడు. ఎంతో అద్భుతం, ఆనందదాయకం. ఆ గుడ్డివాడి అంధత్వాన్ని తొలగించాడు, జీవితాన్ని కాంతమయం చేశాడు యేసు ప్రభు. ఒకవేళ ఆ గుడ్డివాడికి దృష్టి లోపం లేనట్లయితే అతడు యేసు ప్రభువుని కలుసుకునేవాడు కాదేమో, ఆరోగ్యం పొందేవాడు కాదేమో. అందుకే కొన్నిసార్లు మన కష్టాల ద్వారా, కడగండ్ల ద్వారా, మన బాధల ద్వారా దేవుని దర్శించే భాగ్యం మనకు కలుగుతుంది. ఆ గుడ్డివాడు అడగక ముందే స్వస్థపరిచిన యేసు ప్రభువు ఎల్లప్పుడూ తన నిత్యము ప్రార్థించే తన బిడలమైన మనము ప్రార్థిస్తే ఆయన వినడా? మన అనారోగ్యంతో ఉండి ఆయన మొరపెట్టుకుంటే ఆయన స్వస్థపరచలేడా? మన అవసరాలు గుర్తించలేడా? మన అక్కర తీర్చలేడా? మన శ్రమలలో, మన అనారోగ్యములో, మన కష్టాల్లో, బాధల్లో, హింసల్లో, శోధనలో, అన్ని ఆపదలలో, మన అవమానాలలో మనకు అండగా ఉండేవాడే క్రీస్తు. ఈరోజు ఈ యొక్క గుడ్డివాడు అడగకపోయినా దేవుడు ఆరోగ్యం అనుగ్రహించాడు, అతన్ని బాగు చేశాడు. మన జీవితాన్ని, మన అంధకారాన్ని కూడా ఆయన తొలగించగలడు. ఈ తపస్సు కాలంలో గొప్ప అనుగ్రహ కాలంగా మనం గుర్తించుకోవాలి. మనము ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఆ గుడ్డివాని వలె యేసు ప్రభు కోసం నిరీక్షించాలి. తప్పక ఆ దేవుడు మనల్ని దర్శిస్తాడు అనే విశ్వాసము కలిగి మనం ఎప్పుడైతే ముందుకు సాగుతామో తప్పనిసరిగా ఆ రోజు దేవాతి దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, మనల్ని బలపరుస్తాడు. ఈనాడు ఈ గుడ్డివాడి జీవితంలో ఎటువంటి అంధకారం ప్రభు తీసివేసి తన వెలుగును నింపాడో, మన జీవితంలో అంధకారాన్ని, చీకటి శక్తులను పారద్రోలి, వ్యాధి బాధలను తీసివేసి ఆ దేవుని పట్ల ఉన్న విశ్వాసం, నమ్మకం పట్ల, ఆ దేవుని పట్ల ఉన్న విశ్వాసము, నమ్మకము మనల్ని బాగు చేస్తుంది. అందుకే ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఈరోజు దేవుని పట్ల ఎంతవరకు మనం భక్తి ప్రపత్తులు కలిగి జీవిస్తూ ఉన్నామో అటువంటి విశ్వాసాలే, అటువంటి భక్తి మార్గము మనల్ని స్వస్థపరుస్తుంది, మనల్ని లేవనెత్తుతుంది, మనల్ని బాగు చేస్తుంది. కాబట్టి ప్రభువుని ఆశ్రయిద్దాం. ఆ దేవుని కృప కొరకై మనందరం ప్రార్థించుదాం. అటువంటి మహాభాగ్యాన్ని మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.